Medak జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో లోక కళ్యాణార్థం శతచండీ యాగం భక్తి శ్రద్ధలతో జరుగుతోంది. శనివారం ప్రారంభమైన ఈ యాగం 3 రోజుల పాటు కొనసాగుతోంది. రేపటితో ముగియనుంది. గ్రామంలో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై యాగ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. యాగంలో భాగంగా నేడు వివిధ పారాయణాలు, ప్రత్యేక హోమాలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో యాగశాల ప్రతిధ్వనిస్తూ ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. దేవి ఉపాసనలో భాగంగా శతచండీ మంత్ర జపం, హోమాలు శాస్త్రోక్తంగా నిర్వహించడంతో గ్రామమంతా పండుగ వాతావరణాన్ని తలపిస్తోంది. చివరి రోజు భక్తులకు ప్రత్యేక ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాల పంపిణీ కార్యక్రమం ఉంటుందని మధు శర్మ తెలిపారు. ఈ శతచండీ యాగం ద్వారా సమాజంలో శాంతి, సౌభాగ్యం, సకల జీవకోటికి మేలు కలగాలని ఆకాంక్షతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని యాగ నిర్వాహకులు విఠలా మధు శర్మ తెలిపారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తుల సహకారంతో యాగం విజయవంతంగా సాగుతుండటంపై నిర్వాహకులు సంతృప్తి వ్యక్తం చేశారు.
చండీ యాగాన్ని మా గ్రామం ప్రగతి ధర్మారం గ్రామంలో జరుపుతున్నాము. ఈ చండీ యాగాన్ని మనం మొత్తం 3 డేస్ చేస్తున్నాము. ఈ 3 రోజుల లోపల రకరకాలైనటువంటి పూజలు ఇవన్నీ కూడా చేసి లోక కళ్యాణార్థమై అందరికీ మంచి జరగాలని, సకల శుభాలు కలగాలనే ఉద్దేశంతో దీన్ని చేస్తున్నాము. దీని గురించి ఇంకా వివరాలు రాజేశ్వర శర్మ గారు చెప్తారు.
ఇక్కడ ఇట్లాంటి మహోద్భుతమైన అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మా అన్నయ్య చేపట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు గుర్తు చేసుకుంటూ ఆయన ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. అయినా అట్లాంటి కార్యక్రమాలన్నీ ఇంకా ఇంకా ఎన్నో అన్నయ్య చేయాలని మా కుటుంబ సభ్యులందరి తరపున కూడా మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
ఓ సందర్భంలో మేము ప్రస్తావించుకుంటున్నప్పుడు మనం బాగుండాలి, మనం బాగుండడానికి లోకం బాగుండాలి, విశ్వశ్రేయస్సు కోరితేనే మనం బాగుంటాము అనేటువంటి సందర్భాలు బయటకు వచ్చినప్పుడు ఈ విశ్వశ్రేయస్సు కోసం తలపెట్టేటువంటి యాగాలలో అత్యుత్తమైన యాగాలు ఏమున్నాయో చెప్పుమని అడిగిన సందర్భంలో శాక్తేయ పద్ధతి లోపల చండీ యాగాలకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. ఎవరైతే శతచండి, సహస్రచండి, ఆయుత చండి, ప్రయుత చండి ఇటువంటి యాగాలు ఉత్కృష్టమైన వాటిని జరుపుతారో తప్పకుండా లోక కళ్యాణం జరుగుతుంది అనేటువంటి విశ్వాసం భక్తులలో ఉంది, ఎంతోమంది అనుభవాలలో ఉంది. శాస్త్రవిదితమైనటువంటి మాట గనుక దాన్ని అనుసరించి తన కుటుంబము ఈరోజు చేస్తున్నటువంటి వృద్ధికరమైనటువంటి కార్యక్రమాల్లో విశ్వశ్రేయస్సును కోరి చేస్తున్నటువంటి యాగం గనుక ఇట్టి యాగాన్ని 3 రోజులు చేయ తలపెట్టిండు. అందులో భాగంగా ఫిబ్రవరి 7 2026, ఫిబ్రవరి 8 2026, ఫిబ్రవరి 9 2026 నాడు 3 రోజులు చేయ సంకల్పం జరిగింది. అందులో భాగంగా రేపు సోమవారం నాడు అష్టమి తిథి మధ్యాహ్నము 11 గంటల ప్రాంతంలో మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఎప్పుడైతే పూర్ణాహుతి జరిగి ఇక్కడికి విచ్చేసినటువంటి వేద విధులందరూ కూడా వారు జరిపినటువంటి సప్తశతి పారాయణ ఫలాన్ని ధారాదత్తము చేస్తారు. ధారాదత్తము చేసినటువంటి ఫలమంతా కూడా ఆ స్థాపించినటువంటి దేవతా కలశాలల్లోకి సంయోజితము చేసి దాన్ని విశ్వకళ్యాణము జరగాలనేటువంటి సంకల్పంతో అందరికీ కూడా మార్జనం చేయబడుతుంది. ఆ తర్వాత తీర్థప్రసాద వితరణము, అవభృతము, ఆశీర్వచనము ఇత్యాదులన్నీ కూడా వరుస క్రమంలో జరిపించబడతాయి. ఇట్టి మహాసంకల్పానికి పూనుకున్నటువంటి మా మేనబావ విఠాల మధుసూదన్ రావు శర్మ, వనజా దంపతులకు నేను పరిపూర్ణంగా అభినందనలు తెలుపుతున్నాను.